Hi friends, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో అల్లం పచ్చడి ఎలా చేయాలో చూద్దాం. ముందుగా స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకోవాలి. కడాయిలోకి టూ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకొని బాగా హీట్ ఎక్కనివ్వాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత టూ స్పూన్స్ మినపప్పు, టూ స్పూన్స్ పచ్చిశనగపప్పు, టూ స్పూన్స్ ధనియాలు, వన్ స్పూన్ జీలకర్ర, కట్ చేసి పెట్టుకున్నటువంటి అల్లం ముక్కలు ఇవన్నీ వేసుకొని బాగా వేగనివ్వాలి. పప్పులన్నీ బాగా వేగిన తర్వాత ఎండుమిర్చి వేసుకొని బాగా వేపుకోవాలండి. ఎండుమిర్చి వేగిన తర్వాత వెల్లుల్లి రెబ్బలు వేసుకొని వేపుకోవాలి. చివరిగా ఒక రెబ్బ కరివేపాకు వేసుకొని వేపుకోవాలి. వీటన్నింటినీ బాగా మిక్స్ చేస్తూ వేపుకోవాలండి. ఇవన్నీ బాగా వేగిపోయాయి. ఇప్పుడు మనం మిక్సీ గిన్నెలోకి తీసుకుందాం. ఈ పచ్చడి రైస్లోకి బాగుంటుంది, అలాగే టిఫిన్స్లో కూడా చాలా బాగుంటుందండి. టిఫిన్స్లో చేసుకునేటప్పుడు కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇందులోకే రసం తీసుకున్నటువంటి చింతపండు రసాన్ని వేసుకోవాలి. మన టేస్ట్కి తగినట్టుగా సాల్ట్ వేసుకోవాలి. దీన్ని మిక్సీ పట్టుకోవాలండి. అదే ప్యాన్లోకి ఇంకొక స్పూన్ ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు వేసుకొని వేపుకోవాలి. ఇవి వేగిన తర్వాత ఎండుమిర్చి, వెల్లుల్లి రెబ్బలు, కరివేపాకు వేసుకొని వేపుకోవాలి. ఇవన్నీ వేగాక మనం మిక్సీ పట్టుకున్నటువంటి అల్లం పచ్చడిని వేసుకొని బాగా కలుపుతూ ఆయిల్లో మగ్గనివ్వాలండి పచ్చడిని. అంతేనండి, మనం అల్లం పచ్చడి రెడీ అయిపోయింది. ఈ పచ్చడి చాలా టేస్టీగా ఉంటుందండి. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you so much.